డబల్ సెవెన్ టీవీ ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ప్రతి గ్రామం రామనామ స్మరణతో మారుమ్రోగాయి. అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని గ్రామాల్లో రామ మందిరాలు సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకుని రామాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. అలాగే గ్రామాలు శ్రీరామనామంతో మారుమ్రోగాయి. ఆలయాల్లో మహిళలు రామకీర్తనలు ఆలపించి రాముని యొక్క విశిష్టతను చాటి చెప్పారు. అలాగే గ్రామాల్లో పురవీధుల్లో తిరుగుతూ శ్రీరామ అంటూ జెండా చేతపట్టి.
లేడి చూడుమా, మాయముఖములేడి మన పక్షిరాజు లేడి, మాయముఖములేడి మన పక్షిరాజు లేడి, అల్లదిగో పేదనాథ లేడి చూడుమా, లేడి చూడుమా.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.